ఫ్రెండ్స్ అందరికీ, మీరందరూ గణపతి పండుగ ఎట్లా జరుపుకున్నారో? మామైతే బాగా జరుపుకుంటుంది. ఫుల్ సంబరం కూడా బాగా అయితే జరిగానమాట మా ఊర్లోన. అందులో వచ్చి నిన్న పొద్దుటి నుంచి ఒకటే వాన పడుతూనే ఉండదు, అస్సలు గిట్టగానే ఆకపాయ. అందులో ఇంక నాకు జ్వరమే వచ్చింది అనమాట. పోయి గణపతి కాడ పోయి స్వామిని మొక్క కాసి ఇంకా అన్నం తిని వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా అయినా కూడా వాన ఇంకా ఆగినింకే లేదు. మరి పోయి గణపతిని చూసొద్దామని ఇంక మా ఇంట్లో వంట చేసుకొని గణపతి కాడికి పోదామంటే ఇంకా వాన అస్సలు ఇంకా ఆకపాయ, అట్టే పడుతుండే. దానికి ఇంకా ఫస్ట్ మొక్కొచ్చాం కదా అని ఇంకా తిరిగి అయితే పాలేదు. ఒకవేళ పోదామన్నా కూడా వాన పడుతూనే ఉండదు, దానికనే మరైతే పాలేదు. నేను చెప్తే కదా నాకు ఇట్లా జ్వరం వచ్చేదని. ఇంకా నిన్న వైకాసి ఇంక దానికే వీడియో అయితే తీయలేదు. నిన్న హాస్పిటల్ వైకాసి నన్ను సూది వేయించుకొచ్చుకుంది. సూది సూది వేయించుకొచ్చుకున్నాక కొద్ది మేలు ఈరోజు అయితే, ఇవాళ కొద్ది మేలు బాగుండదు. అందులో వచ్చి ఈ రోజు కానీ పోదామంటే మా ఆయన కాసి పోదాం రా ఇది ఒకసారి అంటే, లేదులే తక్కువ ఏదో బాగుండదండి. నిన్న మా మా మామైతే నిన్న వినాయకుని కాడ అయితే లడ్డు అయితే తెచ్చుకునేమే. అందులో వచ్చి ఇంకా మా ఒకటే కాదు కదా, మా ఆడపడుచుల వాళ్ళు కానీ ఉన్నారు కదా. దానికి ఇంకా మా ఆడపడుచుకి, చిన్న ఆడపడుచుకి, పెద్ద ఆడపడుచుకి అయితే ఇంత ఇంత అయితే ఇచ్చి పంపిస్తాము. అది కూడా నాను మా ఆయనే పోదాము. కొంచెము మా ఆడపడుచు వాళ్ళ ఊరు దొవ్వు అనమాట. ఇంక పిల్లల్ని చూసినట్టుంటుంది, ఆయమ్మని చూసినట్టుంటుంది. పోయేస్తామంటే ఇప్పుడు ఎడబోతారు నీకు కొంచెం తక్కువ బాగా అయినాక పోయేస్తాము, నన్ను పోయేస్తాను ఇప్పుడు రొడ్డిచ్చి కాసి వస్తాను. ఇంకా చిన్న ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే పోయేస్తాము. ఇప్పుడు పోదాం, ఇంకా దగ్గరే కదా, ఈడైతే ఇంక బాగుంటుంది. ఇప్పుడు పోయేస్తాంలే అంటే సర్లే మరి అని నేనైతే రెడీ అయినా. మామైతే ఈ సంవత్సరమే తీసుకునేది లడ్డు అయితే, లడ్డు ఐదు కేజీలు. మా ఆడపడుచులకి ఇస్తే ఇంకా వాళ్ళు బాగుంటే మామ బాగున్నట. పోయినసారి వాళ్ళు తీసుకునేది మా పెద్ద ఆడపడుచు వాళ్ళు తీసుకునేది. ఇంకా పోయిన సంవత్సరము నిరుడైతే వాళ్ళది మా చిన్న ఆడపడుచులు తీసుకునిండ్రి. అట్లా వాళ్ళు తీసుకుంటే మాకు ఇచ్చి పంపిస్తారు, మామ తీసుకుంటే వాళ్ళకి ఇచ్చి పంపిస్తాము. మా తోటికోడలు వాళ్ళు కానీ అంతే, వాళ్ళు తీసుకుంటే కూడా ఫస్ట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాతే మామ అయితే తింటాము. ఎందుకంటే ఎంతైనా ఆడపిల్లలు కదా, ఇంటి ఆడపిల్లలు, దానికనే వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాతే మామ అయితే తీసుకుంటాం లడ్డునైతే. అందులో వచ్చి ఇంకా ఈరోజు పొద్దునైతే మా పెద్ద ఆడపడుచు అయితే ఫోన్ చేసేదే, ఇట్లా మామ లడ్డు తీసుకునేమంటే మరి మాకి కొద్దిగా ఇచ్చి పంపియండి అంటే, మీకు ఉన్నట్టుంటామా ఆడపిల్లలు తిని బాగుంటేనే కదా మాకు కూడా బాగుంటుంది అని అంటే, సర్లే మరి నువ్వు వస్తావా నువ్వు వస్తావా తమ్ముడు వస్తావా అంటే, లేదులే నానే వస్తానని మా ఆయన చెప్పానమాట. అందుకని మా ఆయన పోయి సాయంత్రం అయితే లడ్డు అయితే ఇదే లడ్డు వచ్చేసి ఐదు కేజీలు ఇది. మా ఆడపడుచుకి అయితే తీసుకుని పోతాం, చిన్న ఆడపడుచుకి.
ఇద్దరు అబ్బాయిలు మా చిన్న ఆడపడుచుకి, పిల్లలు ఇంకా తీపి అంటే ఇంకా ఎక్కువ తింటారు, అందుకనే కొద్దిగా ఎక్కువే చేస్తాను. నేనైతే కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను, పిల్లలు ఉన్నారు కదా అని. నేనైతే పొద్దున్నే పోతాను, ఏంటికంటే వాళ్ళు పనికి పోతారు, ఇంకా నాన్న కూడా పనికి పోతాను. ఈరోజు అయితే కొంచెం తక్కువే కాబట్టి నాన్న కూడా చేను పోతాను. వాళ్ళు ఇంకా ఊరి నాట్లో కొలుపు ఉండదని పొద్దున్నే పోతామన్రి. నానే వండుకాసి ఇట్లా జ్యోతమ్మ లడ్డు తెస్తాము గణపతి కాడ తీసుకునేమే ఉండండి వెళ్తాంటే వాళ్ళు వండుకాసి సర్లే వదినా ఉంటాం రాండి అంటే దానికి పోతాం మేము. ఇప్పుడైతే మా చిన్నాడు పడిచే వాళ్ళు అయితే ఇదే కొట్టము, ఇల్లు అయితే కాదనమాట. కొట్టమైన కూడా బాగుండదు. జ్యోతమ్మ, ఓ జ్యోతమ్మ ఉండవా? నానేం లేవనుకుంటే
ఉందాను రండి.
చేను ఏమని పొద్దున్న చెప్తాం కదా, మరి ఉన్నారు లేదని నానే ఉంటావనుకుంటే పొద్దున్న ఫోన్ చేసి ఇంక ఉండు అని చెప్తాం కదా. లడ్డు తీసుకొచ్చేమే గణపతి లడ్డు. పోయినసారి మీరు చంపించిండ్రు కదా, ఈసారి మనం ఫస్ట్ తీసుకొని లడ్డు అయితే మీకు తీసుకొచ్చాము. అట్లే ఇంకా మీ అక్కలకు కానీ ఇప్పుడేమో తినకాసే వచ్చింది, ఇంకా తిని ఇంక పోయేస్తాం మరి వాళ్ళు చేను పోతుంటారని తినిగిని వస్తాం ఒకటే పరే.
తినండి, పప్పు పూజ చేసానులే.
అలా తినకాసే వచ్చింది. మా చిన్నాడు పడుచు వాళ్ళది కొట్టమే, మాది కొట్టమే, మా పెద్ద ఆడపడుచు వాళ్ళది కానీ కొట్టమే. మాకు అందరు కొట్టాలే ఉండేది, ఇల్లు అయితే లేవు. ఇంకా మా మరిది కోటే ఇల్లు ఉండదు, అది చిన్న రూము. మా ముగ్గురికి అయితే ఇంకా కొట్టాలే. కొట్టాలైనా ఇల్లు తీరు బాగా కట్టించుకునే రేటు కనపడొస్తుంది కదా, అంతా సిమెంట్తో కట్టించుకునేది. ఇది ఇల్లు తీరే ఉండదు, బాగున్నది. బయట పూల చెట్లు అన్నీ వేసుకునేది మా ఆడపడుచు అయితే. పోయినసారి వీళ్ళ ఇంటికాడే మేము కనకాంబరాల చెట్లు తెచ్చుకొని మా ఇంటికాడ అయితే వేసుకునేమే. ఇప్పుడు కానీ చూస్తున్నారు దండిగా మీకైతే చెట్లు చూపిస్తాను. ఇంకా ఇదల్లా చెట్లు అయితే దండి వేసుకునేది. ఇంకా ఇది కనపడుస్తాయి కదా కనకాంబరాల చెట్లు, గుండె మల్లెల చెట్టు, ఇక్కడ పక్కన ఇంకో చెట్టు కూడా ఉన్నది. చేద్దాం, ఇది ఏం చెట్టు చేద్దామా?
శివునికి పూలు పెట్టేటివి
అవులే అవులే.
అది పూలు అంటే
ఇది ఇదైతే లేదు, మా ఆడపడుచు అయితే చెట్టుగానే వేసుకునేదే, బాగుండే చెట్టు అయితే. ఓ రెండు మూడు నింటే కూడా తీసుకొని పోయి మా ఇంటి దగ్గర వేసుకుంటున్నాం. ఇది ఒక్కటే ఉండదు
కొద్దిగా పెద్దగా అయితే పెరుగు పంపిస్తారు నీకు.
పెద్దగా అయితే. అంటే మీరు ఇంటికాడ వేసుకున్నారు కదా,
అంటే దీనికి పిల్లలు పుడతాయి, బాగుంది చిన్న చెట్టు. పెద్దగా అయితే కొమ్ములు పోతాయి. కొమ్మ ఇరుసుకొని వేసుకున్నట్టు దీన్ని.
కొమ్మిరుసుకోవచ్చా?
కొమ్మే, చెట్టు లేదు.
అట్లే మన మన అయితే బాగుంటుండే, వానలు పడతాయి కదా, ఇరుసుకొని వేసుకున్నా కూడా పచ్చ. ఇదే మా ఆడపడుచు కనకాంబరాల చెట్టు, తులసి చెట్టు కూడా వేసుకునేది కనపడుస్తుంది కదా. ఈ చెట్టు ఏడదంటే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. పోయిన కాదు పండగకి బోనాల పండుగ అంటే ఆడ చెట్లు దండి మలిసిండే. మా చిన్న ఆడపడుచు తెచ్చుకుని కానీ మనం తెచ్చుకోలేదు. ఇంకోసారి పోయినప్పుడు తెచ్చుకుందాంలే అని ఇంక ఊకైతే ఈడ ఇంకా ఈడ ఇంకా రెండు మూడు చెట్లు మలిసి అనుకో ఈడే తీసుకుని పోతాం. ఇంకా కనకాంబరాలు అంటారా దండి ఇంక మా ఆడపడుచుకు మా లక్కే, ఇంకా తను కూడా కొనుక్కునేదే లేదు. ఇంకా పూలు
పచ్చిమిరపకాయల చెట్టు కానీ ఈడే ఉండదు.
అంటే పచ్చిమిరపకాయలు చెట్లుగానే వేసుకున్నానే.
ఇంటి ఇంటికాడే వేసుకున్నాను, ఎందుకు ఉండేదాని ప్లేస్.
అవులే, ఇంకా దండుగా వల్ల వేసింటే అమ్మ ఈసారి మీరు ఇంత వేసుకున్నాను. అయినా ఒక్కదాని వేళ దండుగా అవుతాయి. మామూలుగా ఎప్పుడోసారి మీరు బోనాల పండుగ చేస్తేనే మమ్మ వచ్చేది, ఇంక ఇంట్లో ఏడొస్తాం. ఇంకా పూలు మా చెట్లు మాత్రం మా తీరే మా ఆడపడుచుగానే వేసుకునేది, బాగా వేసుకునేదే. మాకి మాకు కానీ మా చిన్న ఆడపడుచుకు కానీ వేసుకునేకైతే బాగున్నది. ఇంక మా పెద్ద ఆడపడుచు వాళ్ళకే లేదు అనమాట, స్థలం ఉండదు కానీ వాళ్ళు పూల చెట్లు అయితే ఎక్కువ వేసుకోలేదు.
ఈ చెట్టు కానీ అందరు అడుగుతున్నారు, మీ ఇంటికాడది మీ అమ్మోళ్ళ ఇంటికాడదే కదా చెట్టు.
ఇదే
ఇది గుండెమల్లెల చెట్టు
గుణమల్లి చెట్టు
మందన అది.
మందే.
మరి తక్కువ లేవే, బాగానే వాళ్తుండే.
సిగుసులు వచ్చినప్పుడు మన మన దిండు వాళ్తున్నది, ఇది సిగుసులు వచ్చలేదు ఇప్పుడు.
అవు కట్ చేయండి చెట్టుని మరి ఇస్తాను.
కట్ చేయాలి, ఇంత అయిపోతే నాకు పని ఉండేదని నేను కట్ చేసాను.
అవును
అందరు అడుగుతారు ఎక్కువ, ఇది మీ అమ్మల చెట్టు కాయ బాగుండవే పూలు అని అడుగుతున్నారు.
బాగా కాస్తాయి మరి పూలు బాగా కాసేదానికి ఎవరైనా కానీ వచ్చేసి ఎంపగొడ్డుకుని ఉన్నది.
అడుగుతారు.
ఎంపగొడ్డు అంటే మేము ఒక నెల తర్వాత అయితే మా ఇంటికాటికి అయితే పట్టుకుపోతాము. ఎందుకంటే వీళ్ళకు ఇప్పుడు మేత ఉండదు కానీ ఇంక నెల పోతే మేత అయితే ఉండదు. మా కళ్ళు అయితే ఇంక దిండుగా ఉంటుంది. ఖాళీ చేనులు ఉన్నాయి మా ఇంటి పక్కనే, గడ్డి ఎక్కువ ఉంటుంది. దానికన్నా ఆడ పట్టుకొని పోయి ఆడైతే మేపుకుంటాము. అందులో వచ్చి వీళ్ళు కానీ ఇప్పుడే తెచ్చుకునేది ఎంపగొడ్డు.
నెల తెచ్చుకున్నాను.
ఉన్నోళ్ళు అయితే ఎంతైనా అలవాటు ఉంటుంది. వీళ్ళు ఇంక ఇప్పుడు తెచ్చుకునేది కాబట్టి పాలు పిండుకునే కానీ కొద్దిగా అలవాటు అయితే చేసుకునేది వీళ్ళు. మాకైతే అలవాటు లేదు. మా అమ్మ ఇప్పుడే కాదు, మేము ఎప్పుడు తెచ్చుకుంటాం ఎంపగొడ్డు. తర్వాత ఇంక నెల పోతే పట్టుకొచ్చుకుంటాం కదా అని మాకు జతమ్మ పాలు పిండేకి రాదు, మాకు నేర్పి అంటే సర్లే కానీ మీరు పట్టిపోతారు కదా, అప్పుడు ఒక వారం ఉండి బాగా డైలీ నేర్పిస్తానులే. ఏంటంటే ఆడోళ్ళే ఎక్కువ పిండేది దీన్ని. అందులో వచ్చి అంటే మా వాళ్ళ దగ్గరికి రానిదంట. దానికి ఇంకా చేద్దాము నన్ను పిండదిని పట్టుకుపోయినప్పుడు మరి మా ఇంటిని పంపించద్దు అంకసని అంటది.
మొగళ్ళకైతే ఏ పాలు ఆడవాళ్ళకైతే
అదే దగ్గర నన్ను ఫస్ట్ ఇప్పుడే కదా దీనికి అటు పోతుంటది, ఇటు ఇటు నాకే భయం అవుతుంది దీన్ని మేరవాలంటే. మరి జ్యోతమ్మ చూసేవా నువ్వే విండంటది, నాకు భయం అవుతుంది దీన్ని చూడంగానే.
అలవాటు పడితే ఏం కాదనమాట.
అలవాటు పడితే ఏం కాదా?
ఫస్ట్ మమ్మల్ని కానీ రానిస్తలేదు, ఇప్పుడు అలవాటు పడిన దానికి ఏమంది మమ్మల్ని కానీ.
నానేం మరి దగ్గర వరకు తలకాయ ఇటు అంటది కానీ భయం
అంటే కొత్త వాళ్ళు పిలిస్తే అట్లా అనేది అట్లా పొడిచేది అంటాకంటది. అలవాటు పడితే ఏం కాదనమాట. ఏమంది ఎంపగొడ్డ అయితే బాగుండదు
ఏమందా అలవాటు పడితే బాగుంటుందిలే. దీనికి వచ్చేసి ఇంకా చిన్న దూడుగానే ఉన్నది, అది కూడా చిన్నగా ఉన్నది.
అది కానీ దాని లెక్క
మరి పొడుస్తుంది పొడుస్తుంది జీతం ఇది.
అది ఏమన్నా
ఈ చిన్న దూడ ఇంకా మా చిన్న పడుచు కొడుకు అయితే చిన్నవాడు ఇంకా డైలీ తినద్దే ఉంటాడు. ఎందుకంటే అది పిల్లల్ని ఏమందంట బాగా చూసుకుంటాడు. ఇంకోటి ఏం దీనికాడే ఉంటాడు. ఏం గౌతమ్ ఏం చేస్తాడంటే మా వద్ద చిన్న పాప ఉండదత్త, చిన్న దూడ ఉన్నది, మమ్మల్ని ఏమందు మా దూడ మేము చేను పట్టుకుపోతాం మేపుకొని వస్తాము అని అంటాడు. వన్ మార్లకే బాగా నవ్వు వస్తుంది వాడు చెప్తుంటే కూడా.
ఎంపగొడ్డ అయితే పాలు ఎందుకు ఇస్తుంది.
నీకైతే దెండి సరిపోతుంది, ఆరు మంది ఉన్నారు కదా మీరు, దెండి సరిపోతుంది. మాకు ఇద్దరికి అయిన దానికి ఎక్కువ అవుతుంది అసలు.
అయినా ఇప్పుడు వానకాలం కదా పచ్చిగడ్డి ఎక్కువ ఉంటుంది. పచ్చిగడ్డి ఎంత తింటే అన్ని పాలు అయితే ఇస్తుంది. అందులో వచ్చి మా పిల్లలకి, మా తోటికోడలు కూతురికి, మా చిన్న అబ్బాయికి, మా ఆడపడుచు డైలీ పాలు అయితే పోసి పంపిస్తుంది. ఒక బాటిల్ నిండా అయితే పోసి పంపిస్తుంది పొద్దున మాసరి. ఇంక దగ్గరే కదా, మా ఆయన వాళ్ళు కూడా కూటర్ వేసుకొని కానీ వచ్చి పోపించుకొని అయితే పోతారు. ఇటుకే వచ్చి కాసి పోపించుకొని పోతారు. పిల్లలకైతే పాలైతే పోయిస్తుంది మా ఆడపడుచు. మా ఊర్లో ఉన్నాయి కానీ ప్యాకెట్ పాలు అనమాట. మా ఆడపడుచు ఫోన్ చేసుకాసి ఇంకా ప్యాకెట్ పాలు ఇంటికి తెస్తారులే, ఇంక నా ఈడ ఉన్నాయి కదా దండు ఉన్నాయి, ఇంకా పిల్లలు కూడా తక్కువే తాగేది, ఇంక మా కూడా ఆ తాగము అంటే మరి ఇంకా దినం బాటిల్ తీసుకురండి పోసి పంపిస్తానంటే మా ఆడపడుచుగా ఈ బాటిల్ నీళ్ళు అయితే పోసి పంపిస్తుంది. మా చిన్న పాప మా చిన్న అబ్బాయి అయితే దినం తాగుతారు. ఆ పిల్లలు అయితే తాగబెట్టి తాగితే బాగా తాగుతారు. అందులో వచ్చి ఇంకా ఈ గణపతి పండుగలోనికి మా ఆయన పోయేత్తరా జ్యోతమ్మ ఇట్లా ఫోన్ చేస్తుంది పాలు పోసుకునద్రా అంటే ఇంక లేలే ఇంక రెండు నెలలు లేకుంటలేదులే ఈడ ఊర్లో తెప్పించుకుందామంటే సర్లే అంటే పోయేస్తాను జ్యోతమ్మ. మామ చేను వాళ్ళ పని ఉన్నది, మీరు కూడా పోలేము కదా చేనుకి.
కావాలని ఎవరు మనకి కలిపి
వరినా వరినారా కొలపిస్తారా? నాన్న వస్తుండే రేపు అయ్యాలి ఇంకో చేనా బాగుండే చేను.
రేపు వద్దులే ఇంకో చేనుకి. బాగుండదు
లేట్ అయితే మరి మేము పోయేస్తాము.
భోజనం అంటే తిన్నంత
తినొచ్చేమి ఇంకా తింటే తిన్నోళ్ళు ఏం తింటామమ్మ. పోయేస్తాము, బాయ్ గౌతమ్.
మా సంగం ఉండదు నిదానం పండి.
ఇప్పుడే మా ఆడపడుచు వాళ్ళ ఊరికాటి నుంచి వచ్చింది ఇంటి దగ్గరికి అయితే. మునగాక Pachadi చేద్దామని మునగాక చెట్టు దగ్గరికి అయితే వచ్చానే. మునగాక అయితే బాగుండదు. మునగాకు పప్పు చేసుకున్నప్పుడు మనం వేరే చెట్టు, నేను చెప్తే కదా రెండు చెట్లు ఉన్నాయని, అదే ఇది రెండో చెట్టు. ఆ చెట్టు ఎత్తు పోయేదా ఇంకా నాకు అందుకునేకి రాదని మా ఆయన ఇంకా సింగి చెట్టుకే పంపరా, సింగి చెట్టు కంటే ఈ చెట్టు దగ్గరికి అయితే వచ్చింది. చూడండి ఆకైతే బాగుండదు. నేను అంత పెద్ద పెద్ద కొమ్ములు అయితే ఇరుస్తాను, ఎట్టుండాలో బాగుంటుంది ఆకైతే. అందులో వచ్చి అది పెద్ద చెట్టు, ఆకు కూడా కొంచెం ఎర్రగా ఉండే. ఈ ఆకైతే బాగుండదు, మనం ఎంత అయినా కోసుకుని పోవచ్చు ఈ ఆకునైతే. నాకైతే సరిపోతుంది. నా వచ్చేసి ఐదు కొమ్ములు అయితే ఇరుసుకున్నానా, ఇంక ఇది ఇంత దండిగా అవుతుంది. ఎప్పుడైతే ఇంటి దగ్గరికి అయితే తీసుకుని పోతా. బాగుండదు ఆకు మాత్రం. ఇప్పుడైతే ఆ ఆకునైతే గిన్నెలకైతే తీసుకుందాం. కొమ్ములు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఇవి. కొద్దిగా పండువారి నాకు కూడా ఉండదు, తీసుకోవాలి దాన్ని. ఎక్కువేం లేదు, ఏడన్నా ఒకటిగా ఉండే కదా, ఇది తీసి పారేసుకుంటే ఆకు మాత్రం బాగా తడిచేకైతే బాగా వస్తుంది. ఈ మునగాక Pachadi అంటే మా ఆయనకి బాగా ఇష్టము. ఎప్పుడైనా కానీ పప్పు అన్నం చేసినప్పుడు ఖచ్చితంగా ఈ Pachadi అయితే చేయాలంటాడు. ఈ రోజు అయితే నా కోసం చేసుకుంటాను ఇది. అన్నం లేక మాత్రం ఏదన్నా ఒక Pachadi ఖచ్చితంగా కావాలి ఇంక మా వాళ్ళకైతే మాత్రం.
ఈ మునగాకు చెట్టుని చూసినప్పుడల్లా మామ అయితే ఇంకా మా ఇంటికల్లా లేదు, మా మొక్క వేసుకోవాలా, ఇంకొక పార వేసుకుంటే అదే పెద్దగా అయితే చెట్టు వేసుకున్నప్పుడు అని ఇంక ఎన్నిసార్లు మా ఆయన తీసుకురా తీసుకురా అంటాను. ఇంకా ఏం పట్టించుకోడు. ఇంకా చొప్పునప్పుడు ఒకటే తెస్తానులే అంటాడు, తర్వాత ఇంకా యా తీసుకురాడు. ఇంకా ఎంతైనా మన ఇంటికాడే వేసుకుంటే బాగుంటుంది కదా, వేరే వాళ్ళ ఇంటి దగ్గరికి ఇంక ఇంటికి పోతాం మన దగ్గర ఉంటే. ఈసారి ఇంకా మా ఆయన కనరాకపోతే మా ఆయన నాన్న పోయి ఇంకా తీసుకొని వచ్చుకుంటాం చెట్టుని అయితే.
నీళ్ళు పోసుకొని మునగాకునైతే నీట్గా కడుక్కుందాము.
కొద్దిగా ఇట్లా ఉలుముకుంటే దుమ్ము అనేది కన్నీ పోతుంది. ఇప్పుడైతే ఆకునైతే తీసుకుందాము. ఇప్పుడైతే మునగాకు పచ్చళ్ళకి ఏమేం కావాలి ఇప్పుడైతే చూద్దాము. ఒక గంటి మినపప్పు, ఒక గంటి శనగపప్పు, ఒక మూడు టమాటాలు, ఒక ఎల్లిపాయగడ్డ, పది ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు, ఒక ఉల్లిగడ్డ చిన్న కట్ చేసుకోవాలా, ఒక గంట ధనియాల ధనియాలు, ఒక రెండు గంటలు జీలకర్ర రావాలా. ఇవల్ల అయితే వేసుకోవాలా. మనం ఫస్ట్ అయితే మినపప్పును ఉద్దిబెల్ల అవన్నీ అయితే బాగా వేపుకుందాం. అయితే ఒక గంట నూనె అయితే వేసుకుందాము. నూనె ఇప్పుడైతే మినపప్పు అయితే వేసుకుందాం ఒక గంటని. కొద్దిగా ఎర్రగైన తర్వాత శనగబెల్ల అయితే వేసుకుందాం. ఇప్పుడు శనగబెల్ల అయితే వేసుకుందాము ఒక గంటి. ఒక గంట ధనియాలు అయితే వేసుకుందాం. బాగా ఎర్రగైనంత వరకు అయితే కలుపుకునే ఉండాలి వీటిని. ఒక గంట జీలకర్ర ఆవాలు అయితే వేస్తా. ఇప్పుడు ఒక పది ఎండు మిరపకాయలు అయితే వేసుకుందాం. కొద్దిగా పచ్చికరివేపాకు. బాగా ఎర్రగా అయ్యేంత వరకు అయితే వేపుకోవాలా. ఇప్పుడైతే ఎర్రగా వేపుకున్నాం కదా, ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. చూడండి, ఇంత ఎర్రగా అయితే కావాలి మనకి. మునగాకైతే ఇప్పుడు వేసుకుందాము. అదే కుండలేకే మనకు ఆల్రెడీ కొంచెం నూనె అయితే ఉండదు.
నూనె బాగా అయితే మగ్గించుకున్నాము. చూడండి, మన కొద్దిగా నూనెలోనే మునగాకుని అయితే బాగా మగ్గించుకున్నాం కదా. ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. నేనైతే ఎంత ఆకు తెచ్చుకుంటే ఎంత తక్కువ అయ్యేది చూడండి, గింత అయ్యేది ఇదిగా. నానే దండిగా అవుతుంది అనుకుంటే చాలా తక్కువ అయితే అయ్యేదే. ఆ ఆకుని చూసి ఎంత అవుతుందేమో Pachadi అనుకుంటే. ఇదే కుండలేక ఒక రెండు గంటలంత నూనె పోసుకొని టమాటాలను అయితే బాగా ఉడికించుకుందాము. మనకు టమాటా పండు బాగా మెత్త ఉడకాలి కాబట్టి రెండు గంటలు నూనె అయితే పోస్తాను. నూనె అయితే బాగా కాగనిచ్చుకోవాలా. అయితే మూడు టమాటాలు బాగా చిన్నగా కట్ చేసుకున్నానే. ఇట్లా బాగా ఎర్రగా మాగినటివే తీసుకోవాలా. నేనైతే బాగా మాగినటివే తెచ్చుకున్నానే. నూనె అయితే కాయే టమాటాలు అయితే వేస్తాను. టమాటాలు బాగా మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా చింతపండు అయితే వేస్తాను. టమాటాలు కొద్దిగా చింతపండు వేసుకోవాలా. ఒక గంట పసుపు అయితే వేసుకోవాలా. ఇప్పుడు చింతపండు పసుపు వేసుకున్నాం కదా, కొద్దిగా కలుపుకుందాం. చింతపండు అయితే నానబెట్టుకునే అవసరం లేదు, అట్లే వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా అయితే బాగా మగ్గించుకుందాం. టమాటాలు అయితే బాగా మగ్గించుకున్నాం కదా, ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. కొద్దిగా నూనె ఎక్కువ వేసుకున్నాం కాబట్టి బాగా మగ్గే టమాటాలు అయితే. టమాటాలు అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు రోడ్డు దగ్గరికి పోయి కలిసి రోడ్లోనైతే బాగా దంచుకుందాం. మనం ఫస్ట్ మగ్గించుకున్న ఉద్దిబేళ్ళు శనగబేళ్ళు పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసుకుందాం. ఇవి బాగా మెత్తగయ్యేంత వరకు అయితే దంచుకోవాలా. మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం అయితే అవసరం లేదు, అవి ఎక్కువ కారం అయితే ఉంటాయి. ఇప్పుడైతే మునగాకైతే వేసుకుందాం దీంట్లోకి. కొద్దిగా మునగాకు మెత్తగిన తర్వాత ఎల్లిపాయలు అయితే వేసుకుందాం దీంట్లోకి. ఉద్దిబేళ్ళు అయితే చాలా మెత్తగా అయితే అయ్యేవే. మునగాకుని కొద్దిగా మెత్తగా అయితే ఎల్లిపాయలు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందాం. ఇట్లా పొట్టు అయితే నీట్గా తీసి పెట్టుకొని వేసుకోవాలా. నన్ను వచ్చేసి ఒక పది ఎల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఎల్లిపాయ గడ్డ ఒకటే అనమాట. ఇవి ఒక్కటి తీసుకున్నాం విడివిడిగా పది ఎల్లిపాయలు. బాగా మెత్తగా అయితే నూరుకోవాలా. మునగాకైతే మెత్తగా అయితే టమాటాలు అయితే వేసుకుందాం దీంట్లోకి. ఇప్పుడు టమాటాలు అయితే వేస్తాను. టమాటాలు బాగా మగ్గించుకున్నాం కదా, ఒక్క రామ్ రామితే ఇంకా అయిపోయి ఇంకా మెత్తగా అవుతుంది. ఇట్లా రంగులు చాలు. మనకి బాగా మాగినేటివి అయితేనే మగ్గించుకునే రంచేపుకే బాగా మెత్తగా అయితే ఉడికిపోతాయి టమాటాలు. మునగాకు పచ్చడి ఇంకా రాముతున్నాగానే ఎంత బాగుండదు. కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేసుకున్నాక కొద్దిగా అయితే నూరుకొని ఎత్తుకున్నాము ఇంకా గిన్నెలేకైతే. మునగాకునైతే ఇప్పుడు మెత్తగా నూరుకున్నాం కదా, ఒక గిన్నెలేకైతే తీసుకుందాం. ఏ పచ్చడైనా కానీ మనం రోట్లో నూరుకునింది అయితేనే బాగుంటుంది, రుచి కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక గంట నూనె అయితే పోస్తాను. ఇప్పుడైతే ఒక గంట అంతా జీలకర్ర అయితే వేస్తాను. చిన్నగా కట్ చేసుకుని ఒక ఉల్లిగడ్డ అయితే వేస్తాను. ఉల్లిగడ్డ అయితే బాగా ఎర్రగేంత వరకు అయితే కొద్దిగా కలుపుకుందాం. మనకైతే ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే ఎర్రగైతే కరివేపాకు అయితే వేసుకుందాం. మునగాక పచ్చడిని అయితే వేసుకుందాం. కొద్దిగా బాగా కలుపుకుందాం. చూడండి, మునగాకు పచ్చడి మాత్రం సూపర్గా వచ్చేదే. కొద్దిగా ఒక రెండు నిమిషాలు అయితే బాగా మగ్గించుకుందాం నూనెలోన. మనకి ఇప్పుడైతే మునగాక పచ్చడి అయితే రెడీ అయ్యేదే, చాలా బాగా వచ్చేదే. ఇప్పుడైతే తీసుకుందాం. చూడండి ఎంత బాగుండదో. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.